Palamaner పట్టణ ప్రజలందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ నెల ఇరవై ఏడవ తారీఖు వినాయక చవితి ఉన్నందున వినాయక విగ్రహాలు పెట్టే ప్రతి ఒక్కరూ పర్మిషన్ తీసుకోవాలి పోలీస్ వాళ్ళ దగ్గర నుంచి. దానికి సంబంధించి మన గవర్నమెంట్ వచ్చి వెబ్సైట్ పెట్టింది, గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఫోన్ నెంబర్ ఎంటర్ చేయగానే మీకు ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిన తర్వాత మీరు వెబ్సైట్లోకి లాగిన్ అవ్వచ్చు. లాగిన్ అయిన తర్వాత మీ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేయాలి. మీ పేరేంటి, తర్వాత మీరు ఏ లొకేషన్లో ఆ వినాయక విగ్రహం పెడుతున్నారు, ఆ వినాయక విగ్రహం హైట్ ఎంత ఉంది, తర్వాత మండపం ఒక హైట్ ఎంత ఉంది, మరియు మీరు ఆ వినాయక నిమజ్జనం ఎక్కడ చేస్తున్నారు, ఎన్ని రోజులకు చేస్తున్నారు, మొత్తం డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేయాలి. అలాగే మీ కమిటీ ఒక ఐదు మంది పేర్లు ప్లస్ ఫోన్ నెంబర్స్ కూడా అందులో ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత పోలీస్ స్టేషన్కి వస్తుంది. పోలీస్ వాళ్ళు చెక్ చేసి అప్రూవ్ చేస్తారు. అప్రూవ్ చేసిన తర్వాత ఏమవుతుందంటే మీకు క్యూఆర్ కోడ్ జనరేట్ అయ్యి వస్తుంది. అది కూడా అందులోనే డౌన్లోడ్ చేసుకోవచ్చు. దాంతోపాటు డూస్ అండ్ డోంట్స్ కూడా వస్తాయి. ఈ క్యూఆర్ కోడ్ అనేది డౌన్లోడ్ చేసుకొని మీరు మండపంలో పెట్టుకో ఉండాలి. ఎందుకంటే మేము ఎప్పుడొచ్చి చెక్ చేసినా ఆ స్కాన్ చేసుకుంటాము. స్కాన్ చేస్తే మా వాళ్ళు ఎంతమంది స్కాన్ చేశారు, చెక్ చేశారా లేదా అనేది కూడా తెలుస్తుంది. అలాగే ముఖ్యంగా ఈ వినాయక విగ్రహాలు పెట్టిన తర్వాత అక్కడ అఖండం పెడతారు నైట్ టైము. తప్పకుండా అందులో ఒకరో ఇద్దరో నైట్ స్టే చేయాలి అక్కడ, ఎందుకంటే ఏమైనా ఇబ్బంది కలగచ్చు కాబట్టి. అదేవిధంగా మీరు మైక్ పెట్టుకున్నట్లయితే భక్తి పాటలు పెట్టుకోండి, డీజేలు దేవుని పాటలు కాకుండా వేరే పాటలు పెట్టుకోవడం అలా చేస్తారు. దానివల్ల ఇతరులకు ఇబ్బంది ఉంటుంది. ఈ మైక్ పర్మిషన్ కూడా మీరు పర్మిషన్ మీ సేవలో తీసుకొని అప్లై చేసుకోవాలి. అలాగే నిమజ్జనం అప్పుడు మెయిన్గా ట్రాక్టర్స్లో కానీ వెహికల్స్లో కానీ తీసుకెళ్తూ ఉంటారు. డ్రైవర్ ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, మరియు వాళ్ళు తాగకోకుండా చూసుకోవాలి. అది ఎవరైతే వినాయక విగ్రహం ఏర్పాటు చేస్తున్నారో వాళ్ళు చూసుకోవాలి. మరియు ఆ వినాయక విగ్రహంతో పాటు తాగిన వాళ్ళు పైకి ఎక్కించడం ట్రాక్టర్ మీదకి, వాళ్ళు కింద పడ్డం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. దయచేసి తాగిన వాళ్ళని పైకి ఎక్కించుకోకుండా ఇబ్బంది లేకుండా చూడండి. ప్రజలు వచ్చేసి పోలీస్ వారికి సహకరించాలి, ఎందుకంటే ఎక్కువ గొడవలు జరుగుతాయి. అదేవిధంగా ఈ వినాయక చవితిలో భాగంగానే రౌడీ షీటర్స్ కూడా కౌన్సిలింగ్ చేయడం అయింది, వాళ్ళు ఫర్దర్ ఏమైనా అఫెన్సెస్కి ఇబ్బంది కలిగిస్తారేమో అని. దీనికి మీరు ఎలాంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. మామూలుగా గూగుల్లో సెర్చ్ చేసి ఈ వెబ్సైట్ ఓపెన్ చేసుకొని మీరు అప్లై చేసుకోవచ్చు. Thank you.